అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఎట్టకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు annadata sukibhava పథకానికి సంబంధించి మనకు తొలి విడత మనకు ఈ డబ్బుల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క annadata sukibhava తొలి విడత ఎన్నికల మేనిఫెస్టోలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్లు 20,000 రూపాయల్లో తొలి విడత 7,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తున్నారు, ఏంటి, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారనే సమాచారాన్ని అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునే వారంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారండి. ఇక ఎప్పటి నుంచి డబ్బులు వేస్తున్నారు ఏంటి అనే వివరాలు అయితే తెలియజేస్తాను. ఇక అంతేకాకుండా ఇప్పటికే పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు ఇంకా పడని వారు ఏం చేస్తే డబ్బులు పడతాయి, అలాగే ఈ డబ్బులు ఈ పథకానికి పేమెంట్ స్టేటస్ అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే ఏ విధంగా చేస్తే డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోనైతే షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ప్రతి అప్డేట్ కూడా మీకు వస్తూనే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల సమాచారాన్ని అయితే తెలుసుకుందాం.
annadata sukibhava పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఈ డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అవడానికంటే ముందే రైతులందరూ కూడా మనకు లిస్ట్లో పేరుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఫస్ట్ అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకోవడం ఎలాగో నేను గత వీడియోలో కూడా చెప్పాను, మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేయాలంటే ముందుగా మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందింటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, అలాగే మీ యొక్క Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా తీసుకుని మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా అంటే గతంలో రైతు భరోసా కేంద్రాలు, ఇప్పుడు రైతు సేవా కేంద్రాలు, ఈ రైతు భరోసా కేంద్రం లేదా మనకు ఏదైతే మీ సేవా సెంటర్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ దరఖాస్తులు చేసుకోవడానికి ఈ జిరాక్స్లన్నీ కూడా తీసుకుని వెళ్ళి ఫోన్ నెంబర్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ ఫోన్ నెంబర్ ఉంటేనే మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి కాబట్టి ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మీరందరూ కూడా ముందుగా ఈ పథకాలకు అప్లై చేసుకుంటే మీకు ఈ పథకాలకు సంబంధించి లిస్టులో పేరు అయితే వస్తుందన్నమాట. ఇక ఈ పథకాలకు దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా ఏం చేయాలంటే మీకు లిస్టులో పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మనకు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి మీరు చెక్ చేసుకోవచ్చు. లేకపోతే మీరు మీ యొక్క ఫోన్లోనే గూగుల్ అనేది ఓపెన్ చేసి అందులో pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి PM Kisan first link పైన క్లిక్ చేసి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ ఉన్నటువంటి మీ యొక్క స్టేటు, గ్రామము, మండలము, పంచాయతీ, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి అక్కడ లిస్ట్ అయితే డౌన్లోడ్ అవుతుందండి. మీ ఊరికి సంబంధించి ఎంతమందికి పిఎం కిసాన్ డబ్బులు వస్తుంది, ఎవరెవరి పేర్లు ఉన్నాయనేది అంతా కూడా అక్కడైతే మీకు లిస్ట్లో పేర్లు అయితే కనిపిస్తాయి. ఆ లిస్ట్లో కనిపించే పేర్లను మీరు ఓపెన్ చేసి మీరు లిస్ట్లో పేర్లు అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట. ఆ పేర్లు చెక్ చేసుకుంటే ఆ లిస్ట్లో కనుక మీకు పేరుంటే వెంటనే కూడా మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి లిస్ట్లో పేర్లు అనేది చెక్ చేసుకోండి. మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులైతే నేరుగా జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా ఏంటంటే చాలామంది ఇంకా పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోలేదని, అలాగే ఈకేవైసీ కూడా చేసుకోలేదని అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఇంకా మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70,000 మంది పైచిలుకు రైతులు ఈకేవైసీ చేసుకోలేదని, వీరందరికీ కూడా ఈ పిఎం కిసాన్ మరియు annadata sukibhava పథకాలను రద్దు చేస్తామని కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మీరు నేరుగా ఏం చేస్తారంటే ఈ పథకాలకు అప్లై చేసుకున్నవారు, అలాగే గతంలో పిఎం కిసాన్ డబ్బులు పొందుతున్న వారు ఏం చేయాలంటే నేరుగా మీ యొక్క మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోండి. లేకపోతే మీ ఫోన్లో కూడా మీరు ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఉంటే కనుక మీ ఫోన్లోనే మీరు ఓటీపీ ద్వారా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. మీ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే నేరుగా మీ ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకొని మీరు నేరుగా మీ సేవా సెంటర్కి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు అనమాట. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే నేరుగా ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మనకు వెంటనే కూడా అమౌంట్ అయితే విడుదలైతే చేసిన వెంటనే కూడా మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి వెంటనే కూడా అప్డేట్ అయితే చేసుకోండి. ఇక వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మామూలు రైతులు అలాగే కౌలు రైతులందరికీ కూడా annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతుంది. ఇక కౌలు రైతులు కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చండి. కౌలు రైతులు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వేరే వాళ్ళ భూములను కౌలుకు చేస్తున్న వారు కానీ, అలాగే అటవీ భూములు సాగు చేస్తున్న వారు కానీ, దేవాదాయ భూములు సాగు చేస్తున్న వారు కానీ, మీరందరూ కూడా ఏం చేయాలంటే నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి మీ భూ యజమాని యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో మీరు CCRC card అనే దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క వ్యవసాయ సహాయకుల ద్వారా రైతు భరోసా కేంద్రాల్లో మీరు ఈ కార్డులకు అప్లై చేసుకుంటే మీ కార్డులకు మీకు కార్డు అయితే పంపిణీ చేస్తారు. ఈ కార్డు తీసుకుని మీరు నేరుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. ఈ దరఖాస్తు చేసుకుంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ యొక్క పథకాల ద్వారా కౌలు రైతులకు కూడా తొలి విడత డబ్బులు అయితే వస్తుంది. ఇక అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను అయితే మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు వెంటనే కూడా ఈ యొక్క పథకాలకు డబ్బులు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా annadata sukibhava, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి.
ఈ విధంగా ఈ పథకాలకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారమే ఈ డబ్బులు అయితే విడుదలవుతాయండి. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. మనకు ఈ దీపావళి కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadata sukibhava, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇప్పటికే పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు 4000 రూపాయలు రెండు విడతల డబ్బులు అయితే విడుదలైపోయింది. ఇక మూడో విడత డబ్బులు మాత్రం విడుదల కావాల్సి ఉంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయలు అయితే విడుదల కావాల్సిందండి. ఇక ఈ డబ్బులంతా కూడా విడుదలవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను తెలుసు.